నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్డ్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం సాయంత్రం. ఈరోజు వేస్తున్న ఈ బండి Maruti S Cross Zeta two thousand seventeen November manufacturing, December registration, first owner, Haryana number, అరవై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. పుష్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ ఉంటుంది, alloy wheels, A B S, four power windows, power steering, two air bags వస్తాయి. బండ్లే నావిగేషన్ చిప్ లేదు. Touch screen music system, voice commanding, steering controllers, cruise control ఉంటుంది. హర్యానా నెంబర్, ఎన్ఓసి మాత్రమే వస్తుంది, ఇన్వాయిస్ రాదు. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీసు మారలేదు. ఇక్కడ ఒకటి క్యాప్ లేదు, క్యాప్ పెట్టిస్తా అన్నాడు. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్. ఇంజన్ చూసుకోరు సార్, కొత్త షోరూమ్ నుంచి వచ్చిన ఇంజన్ లెక్క ఉంది. బండి మొత్తం ఒరిజినల్, బ్యాటరీ కొత్తది వేసిర్రు, అప్రాన్లు ఒరిజినల్, బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, ఒక్క గ్లాసు మారలే, ఒక్క పీస్ మారలేదు సార్. బండి మొత్తం జెన్యున్ ఉంది. రెండు వేల పదిహేడు పదకొండో నెల రిజిస్ట్రేషన్, నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని జీరో పర్సెంట్ ఉంది. పుష్ బటన్ వచ్చింది, క్రూజ్ కంట్రోల్ వచ్చింది, steering controllers, voice commanding, auto climate, inbuilt company నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్. అరవై ఆరు వేల ఆరు వందల అరవై ఐదు కిలోమీటర్ తిరిగింది. మారుతి S-CROS ZETA variant, ఇందులో సిగ్మా, డెల్టా, జీటా, ఆల్ఫా ఉంటుంది. చిన్న చిన్న గీతలు ఉన్నాయి, ఒరిజినల్ పెయింట్ వాళ్ళు చేపియలేదు, అట్లనే వదిలేసిర్రు. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ పీస్ మారలే. ఈ స్పీకర్లు ఎక్స్ట్రా ఫిట్టింగ్, వెనకాల ఇదంతా ఎక్స్ట్రా ఫిట్టింగే, షోరూమ్ నుంచి రాదు. బండి ఫుల్ వీడియో యూట్యూబ్లో ఉంటుంది సార్, చూడుర్రి. నెక్సా బ్లూ కలర్, రెండు వేల పదిహేడు పదకొండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దె పదిహేడు డిసెంబర్ రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై రెండు వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి, బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.